హలో అండి. నమస్తే. నేను మీ రాధ. చాలా రోజులైపోయింది గదా! ఏమీ అవ్వలేదండి. ఒక్క వారం అది లాస్ట్ ఆదివారం పెట్టాను. మళ్ళీ ఆదివారం పెడుతున్నాననమాట. మా వారేమో అక్కడ హాల్‌లో ఏంటి రొయ్యలు ఒలుస్తున్నారు తీసుకొచ్చి. అన్వి బేబీకి చికెన్ వద్దంట. రొయ్యలు తీసుకొచ్చారు మార్కెట్ నుంచి. సండే వ్లాగ్ అనమాట ఇది. ఆబ్వియస్‌లీ మీకు తెలిసిందే గదా! టిఫిన్స్ గిన్నెలుంటాయి. ఇంకా పాల గిన్నెలుంటాయి. మొత్తం అన్నీ క్లీన్ చేసుకోవాలి. మార్నింగ్ మార్నింగ్ లేచి వాకింగ్‌కెళ్ళి వచ్చి టిఫిన్స్ చేసేసి తర్వాత ఈ పనులన్నీ చేసేస్తాము. ఆఫీస్‌కెళ్ళిపోవాలి కాబట్టి పది కల్లా వెళ్ళిపోవాలి. ఆహ్, సాటర్‌డే, సండేస్ ఉండవనమాట. ఓన్లీ ఫ్రైడే నాకు వీక్ ఆఫ్ వచ్చేసింది. ఆహ్, ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్లాగ్స్ పెడుతున్నాను. ఇంకా ఏమన్నా కావాలి అనుకుంటే నాకు మెసేజ్ చేయండి. నేను బ్యూటీ వ్లాగ్ కూడా పెడతాను. క్రీమ్స్ ఏది యూజ్ చేయాలి ఏంటని అడుగుతున్నారనమాట. అవి కూడా నేను చెప్తాను. మార్కెట్‌కెళ్ళి అన్ని కూరగాయలు, పచ్చిమిర్చి అన్నీ తీసుకొచ్చారు. మొత్తం అన్నీ కడిగి పెట్టేస్తాను రాంగానే. తర్వాత మళ్ళీ వండుకునేటప్పుడు మళ్ళీ కడుగుతాననమాట. అలా రెండు టైమ్స్ కడుగుతాం. ఆబ్వియస్‌లీ ఏదన్నా ఉంటాయని. ఇన్‌కేస్ ఉన్నా మనం ఏం చేయలేం కాబట్టి ఫుడ్ అలాంటిది. ఇంకా జాంకాయలు తీసుకొచ్చారు. చాలా చాలా బాగున్నాయండి జాంకాయలు. ఎంత ఫ్రెష్‌గా ఉన్నాయంటే, ఇవి నాటువి కాదండి, హైబ్రిడ్ టైప్‌లోనే ఉన్నాయి. ఇంకా, ఇంకా చాలా ఉన్నాయి. వన్ బై వన్ నేను చూపిస్తాను. దోసలు వేసేసాననమాట. రొ ఆబ్వియస్‌లీ రెండు చట్నీలు చేసేస్తాను. ఒకళ్ళు ఒకటి తింటే ఇంకొకళ్ళు ఇంకోటి తినరనమాట మా ఇంట్లో అయితే. పాలు కాస్తున్నాను కాఫీ పెట్టుకుందామని. సండే వచ్చేసి ఫుల్ డే అనమాట. మనదంతా వాకింగ్ చేస్తాం గానీ డైట్ అనేది ఫాలో అవ్వము. ఇంకా బచ్చల కూరను, పొనగంటి ఆకు కూర తీసుకొచ్చారు. చాలామందికి బచ్చల కూర తెలీదు. పొనగంటి ఆకంటే అసలు తెలీదు. బచ్చల కూర చాలా విటమిన్స్ ఉంటాయండి దాంట్లో. ఏ విటమిన్ అయితే పుష్కలంగా ఉంటుంది. పొనగంటాకంటే కంటి చూపు మెరుగుపరచడానికనమాట. కొంచెం సైట్ కూడా తగ్గుతది రెగ్యులర్‌గా తింటే. ఆబ్వియస్‌లీ మాది ఆహ్, పంట బియ్యం కదా! మీకు నేను చూపిస్తున్నాను. బస్తాల్లో అలా తెల్ల సంచి బస్తాల్లో పంపిస్తారనమాట మా మావయ్య గారు మాకు. హ్మ్. కిందంతా సెట్ చేసేసామనమాట. అల్లం కూడా తీసుకొచ్చారు. ఒక విడతైతే ఇల్లు ఊడ్చేస్తానండి. తర్వాత పనంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఊడుస్తాను. ఆహ్, హౌస్ వైఫ్ అయినా, జాబ్ చేసేవాళ్ళైనా ఇంటి పని కంపల్సరీ చేసుకోవాలి కదండీ! ఇప్పుడైతే హౌస్ వైఫ్‌లు కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న జాబ్స్ కూడా చేస్తున్నారు. మూడు కట్టలు తీసుకొచ్చారనమాట. ఒక కట్ట ఒలిచేసి వండేస్తున్నాను. మా పెద్ద పాప నాన్ వెజ్ తినదు. అన్వి బేబీకి అయితే రొయ్యలు వండేస్తున్నారు ఆయన. బిర్యానీ చేస్తా అన్నారు. వెజ్ బిర్యానీ. ఇంకా నేను క్యారేజ్ కట్టుకోవాలి కాబట్టి ఒక పొనగంటి ఆకును, ఇంకోటి టమాటా వేసేసి కర్రీ చేసేసుకున్నాను. మీకు రొయ్యలు ఒలిచేది నేను చూపిస్తున్నాను. ఎంత తెచ్చారో తెలియదండి. హాఫ్ కేజీ పైనే ఉన్నాయి. ఈవినింగ్ తింటామనమాట. చాలామంది అడిగారండి.
కార్తీక మాసంలో నాన్ వెజ్ తింటారా అని. Daily Daily కాదు, వీక్లీ వన్స్ అనేది కంపల్సరీ తి తింటామండి. అలా ఏమీ లేదు. ఆ మాసం ఈ మాసం అని ఏముండదు. ఎందుకంటే మనసులో ఒకటి తినాలని కోరుకుండి మళ్ళీ తినకోకుండా భక్తి కోసం జనాల కోసం అలా చేయలేం కదా. తింటాము, కడిగేసుకుంటాము, తడిగుడ్లు పెట్టేసుకుంటాము, స్నానాలు చేసేస్తాము, పూజలు చేస్తాము. ఆ ప్రాబ్లం అయితే లేదు. నార్మల్గా డైలీ దేవుడికి దీపారాధన దండం పెట్టుకుంటాము. ఇంకా నా కర్రీ వచ్చేసి టమాటాను పొనగంటాకు ఒక కట్ట ఒలిచాను కదా, ఇంకా టైం సరిపోలేదనమాట, చూసుకోలేదు. మార్నింగ్ వచ్చేసి ఇంకా కాఫీ కలిపేసుకుందామని పాలు పొంగిపోతున్నాయని కాఫీ పొడి పంచదార వేస్తాను. ఒక పక్కనేమో కూర చేస్తున్నాను, ఇంకో పక్కన అన్నం పెట్టేశాను. Daily ఉండే పనులేనండి. టిఫిన్ చేయడం, వేడి నీళ్ళు పెట్టడం, గిన్నెలు కడగడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం, అంటే ఊడ్చి తడిగుడ్లు పెట్టుకోవడం, వంట చేసుకోవడం, కాఫీ కానీ టీ కానీ తాగడం, మళ్ళీ పాలు తోడు పెట్టడం, మళ్ళీ మనం రెడీ అయిపోయి క్యారేజ్ కట్టుకుని ఆఫీస్కి వెళ్ళిపోవడం. ఆఫీస్ పని వచ్చేసిన తర్వాత మళ్ళీ ఈలోపు రైస్ పెట్టేస్తారు నేను వచ్చేసరికి, ఎందుకంటే కర్రీస్ ముందు వండేస్తాం కదా. ఓన్లీ ఆదివారమే మా హస్బెండ్ కర్రీ చేస్తారనమాట. కతిమా రోజులు అన్నీ నేనే చేసుకుంటాను. రెండు కూరలు ఉండాల్సిందే కంపల్సరీ నాకైతే. లేదంటే చట్నీ, టమాటా రోటి చట్నీ ఉంటుంది కదా, అదైనా ఉండాల్సిందే. వ్లాగ్స్ ఇష్టపడతారా లేదంటే బ్యూటీ కంటెంట్ ఒక వ్లాగ్లా తీయమంటారా అనేది మీరు నాకు చెప్పండి. మీకు ఏది ఇష్టమో నాకు చెప్తే నేను ఆ వీడియో తీస్తాను. బ్యూటీ రిలేటెడ్గా అయితే మిషనరీతో చేసే ఫేషియల్స్ అడుగుతున్నారు. ఆ ఏ మిషనరీ ఎలా ఉంటుంది, ఎంత పర్సంటేజ్ ఇవ్వచ్చు, ఎంత బెనిఫిట్స్ ఉంటాయి, ఆ ఫేషియల్కి ఏం యూజ్ ఉంటుంది, అంటే ఏ ఉపయోగాలు ఉంటాయి అని అడుగుతున్నారు. అవి కూడా షార్ట్స్లో కొన్ని పెడుతున్నానండి. రెగ్యులర్గా చేద్దాం అనుకుంటున్నాను కానీ తెలిసిందే కదా ఫస్ట్ నుంచి ఎప్పుడు బ్రేక్ అయిపోతుందో తెలియదు. ఇంకా కంటిన్యూ చేద్దామని డిసైడ్ అయిపోయాను. ఇంకా గిన్నెలన్నీ కడిగేసాను కాబట్టి మొత్తం అదంతా తడిగుడ్డ పెట్టేసి గిన్నెలన్నీ సదిరేసి వెళ్తారనమాట. తర్వాత మా హస్బెండ్ కర్రీ చేసేసి ఇక బిర్యానీ చేసేస్తా అన్నారు. బిర్యానీ ఎంత అట్టు పెట్టారనేది సాయంత్రం నేను మీకు చూపిస్తాను. ఈలోపు నేను క్యారేజ్ కట్టుకుందామని మీకు అన్నం రైస్ కూడా చూపిస్తున్నాను అనమాట. సాయంత్రం వచ్చిన తర్వాత ఇంకా ఆ ప్రోగ్రాం కూడా మీకు నేను చూపిస్తాను. ఇంకా రెడీ అయిపోయి వెళ్ళిపోవాలి. ఇంకా దేవుడికి దండం పెట్టుకోవడం అన్నీ ఏం చూపించలేదు, కర్రీ చూపిస్తున్నాను మీకు వచ్చేసి. ఇంకా చాలా చాలా విషయాలు చెప్పాలండి. పప్పు నానబెట్టేశాను, పట్టుపప్పు మీకు తెలుసు కదా, ఆ పట్టుపప్పు కూడా నానబెట్టేసాను. అది క్లిప్పింగ్ ఎక్కడో ఎగిరిపోయింది. ఇంకా రొయ్యలకు చూపిస్తాను అనమాట. ఒలిచేసి మా హస్బెండ్ మధ్యలో నాడ ఉంటుంది కదా, జీర్ణ వ్యవస్థ తాడులాగా ఉంటుంది రొయ్యలకి, అది కూడా శుభ్రంగా తీసేసి ఇంకా బయలుదేరిపోయాం అనమాట.
ఇంకా ఆయనేమో ఉల్లిపాయలు అయన్నీ తీసుకుంటాను కర్రీ చేయడానికి, ఇంకేమన్నా దొరుకుతాయేమో చూస్తానంటే సర్లేమని ఇంకా బ్యాగ్ పట్టుకొని వచ్చేసారు. నేను కూడా రెడీ అయిపోయి నా బ్యాగ్, నా క్యారేజ్ బాక్సు లోపల ఉంది కదా! అది చూపిస్తున్నాననమాట. ఇంకా వీడియో తర్వాత తీసుకోవచ్చు, ఏ గోడన్నా తగులుద్దని ఆయన అంటున్నారు. వాళ్ళు అక్కడ తగులుద్ది, ఇక్కడ తగులుద్దని అంటానని ఆయన చూడండి వీడియో తీస్తుంటే ఎలా ఏడిపిస్తున్నారో నన్ను. ఇలా చూడాలా, అలా చూడాలా అని చూపిస్తున్నారు ముసలాడికిలాగా. నాకెంత నవ్వొచ్చేసిందో కామెడీ కామెడీగా జోక్స్ వేసుకుంటూ వెళ్తామనమాట. ఓన్లీ సండే ఒక్కరోజే నన్ను తీసుకెళ్ళి డ్రాప్ చేసి తీసుకొనొస్తారు. ఈవినింగ్ టైంలో రెగ్యులర్‌గా రోజు తీసుకొస్తారు కాబట్టి, ఇంకా ఆఫీస్‌కి వెళ్ళిపోతున్నానండి. ఇంకా ఆఫీస్‌కెళ్ళే దారిలో ఆహ్, నార్మల్‌గా మెయిన్ రూట్ అయితే ట్రాఫిక్ ఎక్కువ ఉంటదని షార్ట్ కట్స్ ఉంటాయి కదా! ఇప్పుడిప్పుడే అపార్ట్మెంట్స్ అన్నీ పెడుతున్నారు. ఆ షార్ట్ కట్స్‌లో వెళ్ళిపోతారనమాట. ఇంకా లంచ్ టైం వచ్చేసింది. వన్ థర్టీ, టూ ఆ టైం అవుతదనమాట. ఇంకా ఆ టైంలో లంచ్ చేస్తున్నాము. ఇంకా అక్కడ ఉంటారు కదా స్టాఫు, వాళ్ళతో వీడియోసు, ఫోటోసు తీయించుకుని ఆహ్, సపరేట్‌గా నన్ను సపరేట్ వీడియో తీస్తారా? వచ్చా మీకని అడిగి మళ్ళీ ఆళ్ళు జోకులేస్తుంటే నవ్వుకుంటూ తినేస్తామనమాట. ఆహ్, ఇదేంటంటే ఒక డైనింగ్ టేబుల్ టైప్ అక్కడ కొంచెం చిన్నగా ఉంటుంది. అక్కడి నుంచి మేము ఆహ్, ఎక్కువ మంది ఉండి ఒకేసారి తింటే కింద కూర్చొని తినేస్తాము. తక్కువ మందుంటే ఆహ్, ఇట్లా టేబుల్ మీద తింటామనమాట. ఏంటో బర్రొచ్చేసిందనమాట వీడియో తీస్తుంటే. ఆబ్వియస్‌లీ ఆహ్, ఏంటిది ఫ్రూట్ కంపల్సరీ ఉంటది. ఏదో ఒకటి స్నాక్స్ తీసుకెళ్తాను. అద్దంలో చూస్తేనేమో కొంచెం బానే అనిపిస్తుంది. అదే రైస్ పెట్టి అదిగోండి చూసారా? ఇప్పుడు దాకా బాలేదు. ఇప్పుడు కిందకొచ్చేసిన తర్వాత బానే మళ్ళీ బెర్రొచ్చేస్తుందనమాట. అది లైటింగ్ ఫాల్ట్ ఏమో అర్థం కాలేదు. పప్పు చూసారా? పప్పు చారు నిన్న చేశాననమాట. అది తీసుకొనొచ్చాను ఫ్రిడ్జ్‌లో పెట్టి. ఇంకా ఇంటికొచ్చేసాము. నైన్, నైన్ ఫిఫ్టీన్ అయిపోయింది. మళ్ళీ మా వారు తీసుకొనొచ్చారు. పిల్లల్నేమో బయటకు బీచ్‌కి సైడ్ తీసుకెళ్లారు. రోప్‌వే ఎక్కించారంట కైలాసగిరి తీసుకెళ్ళి. అందుకని ఆయన రెడీ అయ్యి వచ్చారనమాట. ఇంకా నేను అలసిపోయాను కదా! ఎలా ఉంది ఏంటని వా నా అవతారం చూసుకుంటున్నాను. ఇంకా ఇంటికొచ్చేసి అన్నం తినేసి పడుకోవడమే ఇక. గిన్నెలు ఒక్కోసారి వాటరొస్తే కడిగేస్తాను. లేదంటే లేదు. మార్నింగ్ టైంలో కడుగుతాను. నా కోసం చూసారా ఎంత బిర్యానీ ఎట్టు పెట్టారో. అయిపోయిందంట. బావుందని వేడివేడిగా తినేసారంట. అది లాస్ట్‌కొచ్చేసరికి బిగుసుకుపోయింది. ఇంకా కొంచెం పెట్టుకుని, ఆ కొంచెమైనా చాలా టేస్టీగా చేశారు మా వారు. రొయ్యల కూరేసుకుని, ఆ వెజ్ బిర్యానీ అడుగు బొడుగుదైనా ఎంత టేస్ట్‌గా ఉందోనండి. వేడిగా ఉండే టేస్ట్ వేరు, చల్లారిపోయి అడుగు బొడుగు తినే టేస్ట్ వేరు కదా! ఎంతమందికి ఇష్టం ఇలా తినటం అంటే. జస్ట్ ఆహ్, మంచిగానే కాకుండా ఇంట్లో ఎలా ఉంటే అలా వీడియో తీసేసి మీకు చూపిస్తున్నాను. దీంట్లో దాచుకోవడానికి ఏమీ లేదు కాబట్టి.
సారీ. ఇంకా వైట్ రైస్ కూడా వండారు నేను వచ్చేపాటికి. కర్రీస్ మార్నింగ్ చేసేస్తాను. వైట్ రైస్ వచ్చేపాటికి వండేస్తారు కాబట్టి డైలీ రొటీన్ అనమాట. ఈరోజు సండే కాబట్టి వెజ్ బిర్యానీ చేశారు. ఇంకా అందరం ప్లేట్లు పెట్టేసుకుని తినేస్తున్నాం అనమాట నలుగురు. ఓకేనా? ఇదిగోండి వైట్ రైస్. వైట్ రైస్‌లో రొయ్యల కూర, ఆహా! వేడి వేడిగా అన్నంలో చాలా చాలా బాగుందనమాట. Thank you so much.